దేవుని ఘనమైన నామానికి మహిమ కలుగును గాక. విశ్వవాణి టీవీ కార్యక్రమం వీక్షిస్తున్న మీ అందరికీ క్రీస్తు కృపలో నా ప్రత్యేకమైన శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రభువు మిమ్ములను మీ కుటుంబాలను బహుమెండిగా దీవించి ఆశీర్వదించును గాక. ఈ శ్రేష్టమైన సమయమందు దేవుని యొక్క మాటల్ని ధ్యానం చేసుకుందాం.
సమూయేలు రెండవ గ్రంథము 15వ అధ్యాయము 23వ వచనము.
వారు సాగిపోవుచుండగా జనులందరూ బహుగా ఏడ్చుండిరి. ఈ ప్రకారం వారందరూ రాజుతో కూడా కిద్రోను వాగు దాటి అరణ్య మార్గమున ప్రయాణమైపోవుచుండిరి. 30 వచనాన్ని చదువుకుందాం. అయితే దావీదు ఒలీవ చెట్లు కొండ ఎక్కుచు ఏడ్చుచు తల కప్పుకొని పాదరక్షకు లేకుండా కాలినడకన వెళ్ళెను. అతని యొద్దనున్న జనులందరూ తలలు కప్పుకొని ఏడ్చుచు కొండ ఎక్కిరి. ఈరోజు ఈ మాటల యొక్క సారాంశాన్ని మనం చూస్తూ ఉంటే, మహారాజు అయినటువంటి దావీదు కిద్రోను వాగు దాటి అరణ్యవాసిగా పాదరక్షకులు లేవు, తల కప్పుకుని ఏడ్చుచు కిద్రోను వాగు దాటి ఒలీవల కొండకి వెళ్ళెను. ఈ మాటలో ఉన్నటువంటి శ్రేష్టమైనటువంటి కొన్ని సంగతులు మనము ధ్యానించవలసిన వారమై ఉన్నాము. మహారాజైన దావీదు పాదరక్షకు లేకపోవటము ఎంత బాధాకరం. రారాజుగా పిలువబడినటువంటి దావీదు అరణ్యవాసిగా పర్వతం ఎక్కి ఏడవటము మనం చూస్తూ ఉంటాం. దీనికి గల కారణాన్ని మనం ధ్యానించగలిగితే కొన్ని ప్రాముఖ్యమైన విషయాలు మనం చూస్తూ ఉంటాం. దావీదు చేసినటువంటి పాపాన్ని బట్టి, దావీదు ఊరియా భార్య అయినటువంటి బత్షెబా విషయంలో తను చేసినటువంటి దోషాన్ని బట్టి తనిచ్చిన తీర్పే తన మీదకి రావటం మనం చూస్తూ ఉంటాం. నాతాను రాజసింహాసనం మీద కూర్చున్నటువంటి దావీదు వద్దకు వెళ్ళారు. బత్షెబా విషయంలో జరిగినటువంటి ఆ సంఘటనను చిన్ని ఉదాంతంగా చెప్పారు. ఒక ధనవంతునికి 100 గొర్రెలు ఉన్నాయి, ఒక భేదవానికి ఒకే ఒక్క గొర్రె ఉంది. ఆ గొర్రెను అల్లారు ముద్దుగా పెంచుకుంటున్నాడు. మార్గస్థుడు ఒకడు ఆ దారిని వెళ్ళాడు. తనకి విందు కొరకు ఒక్కగాని ఒక గొర్రెని బలిగా ఇవ్వటం చూస్తూ ఉంటాం. తన దగ్గర 100 గొర్రెలు ఉన్నాయి, ఏ గొర్రెని బలి అర్పించలేదు. కానీ అల్లారు ముద్దుగా పెంచుకున్న ఆ బీదవాని గొర్రెను బలిచ్చాడు అన్న విషయాన్ని నాతాను చాలా సూటిగా చెప్పేటప్పుడు దావీదు సింహాసనం పైనుంచి లేచి అంటాడు ఆయన, అలా చేసినటువంటి వ్యక్తి అనగా ఆ ధనవంతుడు 100 గొర్రెలు ఉన్నప్పటికీ తన యొద్దకు వచ్చినటువంటి ఆ మార్గస్థునికి తన గొర్రెల్లో బలి ఉన్నటువంటి నిరుపేద గొర్రెని బలిచ్చినటువంటి ఆ వ్యక్తి నిశ్చయంగా చావవలెను, అంతకు నాలుగింతలు చెల్లించవలెను. నాతాను ఎంత ధైర్యంగా మాట్లాడుతాడో మనం చూస్తూ ఉంటాం. సమూయేలు 2వ గ్రంథము 11వ అధ్యాయం 7లో, ఆ మనుష్యుడు నీవే. ఈ మాట విన్నప్పుడు దావీదు రియలైజ్ అయ్యాడు. 51వ సంకీర్తన రాయటం చూస్తూ ఉంటాం. కానీ తనకొచ్చే శిక్ష అనుభవిస్తున్నటువంటి సందర్భాన్ని సమూయేలు 2వ గ్రంథము 13, 14, 15 అధ్యాయాలు మనం చూస్తున్నప్పుడు మనం చూడగలుగుతూ ఉంటాం. అనగా 4 గంటల శిక్షను మనం చూస్తూ ఉంటాం. మొదట బెత్షెబాకు తనతో పుట్టినటువంటి బిడ్డ చనిపోతారు. 2 అమ్నోను చంపబడతాడు. 3 తామారు ఘోరంగా చర్చబడి చంపబడుతుంటుంది. 4 అబ్షాలోము. ఈ సన్నివేశము ఈ అధ్యాయాలు చూస్తూ ఉంటాం. దావీదు చేసినటువంటి దోషాన్ని బట్టి, తన మీదకు వచ్చిన శిక్షను బట్టి దావీదు సిగ్గుపడి తల కప్పుకొని పాదరక్షలు విడిచి, అబ్షాలోమును చంపడం పెద్ద కష్టమేం కాదు, కానీ తన కుమారుని మీద తనకున్న ప్రేమను బట్టి రాజ్యాన్ని విడిచి ఒలీవల కొండకు కిద్రోను దాటుచు. కిద్రోను అన్న మాటకు అర్థము చీకటి. ఆ చీకటిని దాటుకుంటూ ఈయన ఒలీవల కొండకు వచ్చి ఏడుస్తూ ఏడుస్తూ చేసినటువంటి ప్రార్థన జ్ఞాపకం చేసుకోవాలి. ఈరోజు దావీదు జీవితం దేవుడు మన ముందుంచాడు. కొన్ని సందర్భంలో దోషం చేసిన వెంటనే శిక్ష రాకపోవచ్చు, అంత మాత్రం దేవుడు చూసి చూడనట్లు విడిచిపెట్టే దేవుడు కాదు. పాపానికి భయపడాలి, ప్రభువుకి లోబడాలి. దావీదు తను చేసినటువంటి అపరాధాన్ని బట్టి పశ్చాత్తాపడ్డాడు, ప్రభు దగ్గర తన పాపాన్ని ఒప్పుకున్నాడు, విడిచిపెట్టబడ్డాడు. తన శిక్షను భరిస్తున్నప్పుడు ప్రార్థన చేశాడు. నేను చేసినటువంటి దోషం బట్టే నా మీదకి శిక్ష వచ్చింది, నన్ను రక్షించగలిగిన దేవుడు నీవని చెప్పి ప్రార్థన చేయటానికి కిద్రోను వాగు దాటి అరణ్య ప్రదేశం అంటే ఒలీవల కొండకు రావటం మనం చూస్తూ ఉంటాం. దేవుని మాటలు వింటున్న మన జీవితాల్లో ఈ విషయాలు చాలా ప్రాముఖ్యమైనది. కిద్రోను వాగు దాటే అనుభవము. ఈ కిద్రోను వాగు యెరూషలేము దేవాలయ గోడను ఆనుకొని ఒలీవల కొండకు దక్షిణం ఉంటుంది కిద్రోను వాగు. ఇది 1000 మీటర్ల లోతు, 30 అడుగుల వెడల్పు కలిగినటువంటి వాగు ఇది. ఈ కిద్రోను వాగులోనే చనిపోయినట్టు వారి శవాల్ని పాతిపెట్టే స్థలం ఇది.
యెరూషలేములో బలి అర్పించినప్పుడు అర్పించబడినటువంటి ఆ బలి రక్తాన్ని కడిగేటప్పుడు ఈ కిద్రోను వాగులో ప్రవహించడం చూస్తూ ఉంటాం. ఇంత ప్రాముఖ్యత కలిగినటువంటి ఈ కిద్రోను వాగుని దాటి ఒలీవల కొండకు వెళ్ళి చేసినటువంటి ప్రార్థనే 41వ సంకీర్తన. అహీతోపేలు అబ్షాలోము పక్షాన్ని చేరినప్పుడు తన ఆలోచన చెరపమని చేసినటువంటి ప్రార్థనే 41వ సంకీర్తన 9వ చరణంలో మనం చూడగలుగుతూ ఉంటాం. ఈ సందర్భంలో అనగా కిద్రోను వాగు దాటి ఒలీవల కొండకి వెళ్ళి దావీదు విలపిస్తూ విలపిస్తూ చేసినటువంటి ప్రార్థన. ఈ మాటలు మనం చదివేటప్పుడు మనకు అర్థమవుతూ ఉంటుంది, చూడగలుగుతూ ఉంటుంది. అయితే 31 వచనం, అంతలో ఒకడు వచ్చి అబ్షాలోము చేసిన కుట్రలో అహీతోపేలు చేరి ఉన్నాడని దావీదునకు తెలియచేయగా, దావీదు యెహోవా అహీతోపేలు యొక్క ఆలోచన చెడగొట్టమని ప్రార్థన చేసెను. 41వ సంకీర్తన 9వ చరణం. నేను నమ్ముకున్న నా హితుడు, నా ఇంట భోజనం చేసినవాడు నన్ను తన్నుటకే తన మడిమి ఎత్తెను. అహీతోపేలు అన్న మాటకు అర్థము నాశనకరమైన వాడు అని అర్థం. అహీతోపేలు ఎవరో కాదు, బెత్షెబాకు తాత. బెత్షెబా కుమారుడిని సొలొమోను రాజు అవ్వాలంటే అయితే అబ్షాలోమని చావాలి, లేకపోతే దావీదైనా చావాలి. అహీతోపేలు వేసే ప్రతి ప్లాను దేవుడే తనకు తెలియజేసాడని నమ్మినటువంటి దావీదు పక్షాన ఉండవలసిన అహీతోపేలు అబ్షాలోము పక్షాన చేరాడు. కాబట్టి ఆ రాత్రి విలపించి చేసినటువంటి ప్రార్థనే 41వ కీర్తన 9వ చరణం. ఈరోజు మనం చేసినటువంటి దోషాన్ని బట్టి వచ్చే పరిస్థితి భిన్నంగా ఉండేటప్పుడు మనుషుల సహాయము కోరుకొనకూడదు. నువ్వు ఎంత ఘోర పాపివైనా నిన్ను క్షమించి రక్షించే రక్షకుడు ప్రభు అయిన యేసు క్రీస్తు వారు ఉన్నారు. ఆయన ద్వారా మాత్రమే మనకు పాప క్షమాపణ కలుగుతుందన్న విషయాన్ని ఎన్నడూ మర్చిపోకూడదు. నేటికి యూదులు ఈ కిద్రోను వాగు దగ్గర అన్ని సమాధులు బల్లపరుపుగా ఉంటే ఒక్క సమాధి మాత్రం ఒక స్తూపంలో నిలిచి ఉంటుందంట. ఆ సమాధే అబ్షాలోము సమాధి. నేటికి యూదులు యెరూషలేము దేవాలయానికి వెళ్ళేటప్పుడు ఆ సమాధి మీద రాయి వేస్తూ వెళ్తూ ఉంటారంట. కారణం, తండ్రిని దూషించిన వాడు తిరుగుబాటు చేసిన వాడని.
జ్ఞాపకం చేసుకుంటే సొంత కుమారుడు తన మీద తిరుగుబాటు చేసేటప్పుడు దావీదు మనుషులు ఆశ్రయించలేదు, ప్రభువుని ఆశ్రయించడం చూస్తూ ఉంటాం. దావీదు పాపం చేసినందుకు పశ్చాత్తాపడి ప్రార్థన చేయటానికి కిద్రోను వాగు దాటి ఒలీవల కొండకు వెళ్తే మనందరి పాప విమోచన క్రయధనముగా శరీరధారిగా యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చేటప్పుడు అదే కిద్రోను వాగు దాటి ఒలీవల కొండకు వెళ్ళి సర్వ మానవాళి యొక్క పాప విమోచన క్రయధనంగా తన ప్రాణం పెట్టడం కొరకు ప్రార్థించినట్లు మనం చూడగలుగుతూ ఉంటాం. యోహాను సువార్త 18 అధ్యాయాన్ని మనం గమనించినప్పుడు ఎంత అద్భుతంగా ప్రభు ఈ లోకానికి మన కొరకు ఏతించారో చూడగలుగుతూ ఉంటాం. యోహాను సువార్త 18 అధ్యాయము మొదటి 2 వచనాల్ని మనం ధ్యానం చేస్తున్నప్పుడు ఈ ప్రాముఖ్యమైన సంఘటన మనము చూడగలుగుతూ ఉంటాం. యేసు ఈ మాటలు చెప్పి తన శిష్యులతో కూడా కిద్రోను వాగు దాటిపోయెను. అక్కడ ఒక తోట ఉండెను, దానిలోనికి ఆయన తన శిష్యులతో కూడా వెళ్ళెను. యేసు తన శిష్యులతో పలుమార్లు అక్కడికి వెళ్ళుచుండు వాడుక యేసు తన శిష్యులతో పలుమార్లు అక్కడికి వెళ్ళుచుండువాడు గనుక ఆయన్ను అప్పగించు ఆ యూదాను ఆ స్థలము తెలిసియుండెను. పాత నిబంధన ప్రవచనమైతే దావీదు రాజు, కానీ మన ప్రభు యేసుక్రీస్తు వారు రాజులకు రాజు, ప్రభులకు ప్రభు. దావీదు పాపం చేసి తరమబడి క్షమాపణ కొరకు ఒలీవల కొండకొచ్చారు. మన రక్షకుడు యేసుక్రీస్తు వారు పరలోకాన్ని విడిచి భూలోకానికి సర్వ మానవాళి యొక్క పాప విమోచన క్రయధనంగా అదే కిద్రోను వాగు దాటారు. మనందరి రక్షణ కొరకు తన ప్రాణాన్ని బలిగా ఇవ్వటానికి తను ప్రార్థనతో సిద్ధపడినట్లు చూస్తుంటాం. పలుమార్లు యేసుక్రీస్తు వారు ఈ ఒలీవల కొండకు ఎందుకు వచ్చారో మార్కు శుభవార్త 14 అధ్యాయంలో చాలా స్పష్టంగా ఈ మాటను మనము చూడగలుగుతూ ఉంటాం. అంతట వారు కీర్తనలు పాడి ఒలీవల కొండకు వెళ్ళిరి. ఎందుకు ఈయన ఒలీవల కొండకు వెళ్ళిరంటే క్రీస్తు ప్రార్థన చేయటానికి. ఈ విషయాన్ని మనము చాలా స్పష్టంగా మనము లూకా శుభవార్తలో చూడగలుగుతూ ఉంటాం. ప్రభువారు పలుమార్లు వెళ్ళటంలో తన యొక్క ఉద్దేశాన్ని చాలా స్పష్టంగా చూస్తాం. లూకా శుభవార్త 22వ అధ్యాయము తర్వాత ఆయన బయలుదేరి తన వాడుక చొప్పున ఒలీవల కొండకు వెళ్ళగా, ఏమండి, శిష్యులు ఆయన వెంట వెళ్ళిరి. ఆ చోట చేరి ఆయన వారితో, మీరు శోధనలో ప్రవేశింపకుండానట్లు ప్రార్థన చేయడం చెప్పెను. ఆయన ప్రార్థన చేసేవారు, ప్రార్థన చేయడం చెప్పెను.
కీర్తనలు పాడి. ఈ మాటను మనం గమనిస్తే క్రీస్తు పాడినటువంటి కీర్తన మనం చూడగలుగుతూ ఉంటాం. దావీదు పాపం చేసేటప్పుడు పశ్చాత్తాపంతో కీర్తన రాశాడు ఆయన. క్రీస్తు కూడా కీర్తనలు పాడి అన్న మాటని మనం మార్కు శుభవార్తలు చూసాం. ఈ కీర్తన ఏమై ఉంటుంది అని గమనించినట్లయితే కీర్తన గ్రంథం 16 3వ చరణాన్ని పస్కా పండగ దినాన యూదులు పాడే పాట. ఐగుప్తు చెరలో నుండి విడుదల పొందిన తర్వాత కీర్తన 110 నుంచి 118 ఇవి ఐగుప్తు చెరలో నుండి విడుదల పొందినప్పుడు రాసినటువంటి కీర్తనలు. 116:3 మరణ బంధకాలను చుట్టుకుని ఉన్నాయి. ఈ మాటని ప్రభు పాటగా పాడుతూ ఒలీవల కొండకు ప్రవేశించడం చూస్తూ ఉంటాం. ఈరోజు మనం నేర్చుకోవాల్సిన ప్రాముఖ్యమైన పాఠం, ఆ రోజు అహీతోపేలు దావీదుని అప్పగించాడు. యేసు క్రీస్తుని యూదా అప్పగిస్తారని తెలిసినప్పటికీ తన కొరకు కూడా ప్రార్థన చేశాడు మన ప్రభు యేసు క్రీస్తు వారు. అనగా ఈరోజు విశ్వవాణి మిషనరీ పరిచర్య, ఈ పరిచర్య అభివృద్ధి కొరకు అనేకులు ప్రార్థించినటువంటి ప్రార్థనా పరులు ఎంతో అవసరం. యేసు కిద్రోను వాగు దాటినట్లు విశ్వవాణి మిషనరీ పరిచర్యలో మిషనరీస్ ఎన్నో వాగులు, ఎన్నో వంకలు, ఎన్నో గుట్టలు, ఎన్నో లోయలు గుండా ప్రయాణమై ఆ చీకటి బ్రతుకులు ఉన్నటువంటి ప్రజలకు క్రీస్తు ప్రేమ వెలుగుని ప్రకటించడానికి బయలుదేరి వెళ్ళేటప్పుడు వెళ్ళే మా కొరకు దయతో మీరు ప్రార్థించవలసిన వారై ఉన్నారు. ప్రార్థన చాలా ప్రాముఖ్యమైనది. క్రీస్తు పగలంతా అద్భుతాలు, సువార్త ప్రకటన చేసేవారు. రాత్రంతా ఒలీవల కొండ దగ్గర ప్రార్థన చేసేవారు. తన ప్రార్థన రహస్య స్థలం ఏదంటే ఒలీవల కొండ. ఈరోజు విశ్వవాణి మిషనరీ పరిచర్య వ్యాప్తి చెందాలి అంటే, అభివృద్ధి చెందాలంటే, అనేక గ్రామాలు ప్రభు చెంతకు రావాలంటే ప్రార్థన బృందాలు ఎంతైనా అవసరం. ప్రార్థించండి. ప్రభు పరిచర్య కొరకు మీ వంతు ప్రోత్సాహాన్ని అందించండి. వెళ్ళే మిషనరీస్ కొరకు ఒక్క గ్రామం దత్తత చేసుకోండి. ఇలా కిద్రోన్ లాంటి చీకటి గ్రామాలు ఎన్నో ఉన్నాయి. యేసు నామం ఎరగక చీకటిలో మగ్గిపోతున్నటువంటి గ్రామాలు ఎన్నో మన కళ్ళ ముందు ఉన్నాయి. మనం ప్రార్థించాలి. వెళ్ళే అలాంటి మిషనరీస్ కొరకు మీరు గుప్పెళ్ళ విప్పి దయతో ఒక గ్రామాన్ని దత్తత చేసుకొని ప్రార్థించినట్లయితే ఆ గ్రామము క్రీస్తు వెలుగుతో నిండిపోతుంది. దావీదు యొక్క దోషం కొరకు అని ప్రార్థన చేస్తే ప్రభు ఒలీవల కొండకు వెళ్ళి మనందరి రక్షణ కొరకు ప్రార్థన చేసినటువంటి అనుభవాన్ని మనం చూస్తూ ఉంటాం. కిద్రో లాంటి జీవితాలు వెలిగించబడ్డాయి.
పేతురు రాసినటువంటి మొదటి పత్రిక 2వ అధ్యాయము ఈ శ్రేష్టమైన మాటను చదివి వాక్య భాగాన్ని మనము ముగించుకుందాం. పేతురు రాసినటువంటి మొదటి పత్రిక 2వ అధ్యాయము 9వ వచనం. అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్ముని పిలిచిన వాని గుణాతిశయములు ప్రచురించు నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులేని యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలై ఉన్నారు. చీకటిలో నుండి వెలుగులోనికి రావాలంటే ప్రార్థించే ప్రార్థన బృందాలు అవసరం. చీకటిలోంచి వెలుగులోనికి రావాలి అంటే దేవుని వాక్యాన్ని ప్రకటించే సేవకుల్ని పంపించే బాధ్యత కలిగి ఉన్నాం. ఒక గ్రామంలో ఒక మిషనరీ క్రీస్తు వెలుగుని ప్రకటించడానికి నెలకి 4,000 రూపాయలండి. ప్రభు మిమ్మల్ని ప్రేరేపిస్తే పాప అంధకారంలో ఉన్నటువంటి జీవితాలు వెలుగుమయం కావాలి అంటే ప్రార్థించండి. ఈ శ్రేష్టమైన పరిచర్యకు మీ వంతు ప్రోత్సాహాన్ని అందించండి. ప్రభు మిమ్మల్ని మీ కుటుంబాలను బహుమెండిగా దీవించి ఆశీర్వదించును గాక. పరిశుద్ధుడైన తండ్రి, జీవం కలిగిన యేసే నీకు వందనాలు. నాయన, కిద్రో లాంటి గ్రామాలు చీకటితో నిండినటువంటి బ్రతుకులు ఎన్నో తండ్రి. నీ వెలుగుని ప్రకటించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మా కొరకు ప్రార్థించే బృందాలని, ప్రోత్సాహం అందించే కుటుంబాలను అనుగ్రహించమని, మీరు మహిమ పొందుకోమని యేసు నామములో ప్రార్థన చేయుచున్నాం తండ్రి, ఆమెన్. పరమ తండ్రి అయిన మన దేవుని ప్రేమయు, ఆయన కుమారుడు మన ప్రభువైన యేసు క్రీస్తుల కృపయు, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసము సమాధానము సదాకాలం మీకు తోడయుండి సంరక్షించి కాపాడును గాక. ఆమెన్.